హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఏ సాంప్రదాయం వారైనా దత్తాత్రేయ స్వామిని స్మరించుకోవాల్సిందే అని మనం ఇంతకుముందు చాలాసార్లు స్మరించుకున్నాం కదా. ఇప్పుడు మధ్వాచార్య సాంప్రదాయంలో దత్తాత్రేయ స్వామి గురించి మనం ఒకసారి స్మరించుకుందాము. మధ్వాచార్య సాంప్రదాయంలో దత్తాత్రేయ స్వామి ఉపాసన అనేది ఉందన్నమాట. మధ్వాచార్య రచించినటువంటి తంత్రసార సంగ్రహ అనేటువంటి గ్రంథంలో యోగా అనుగ్రహం కావాలి అంటే దత్తాత్రేయ స్వామి వల్ల మాత్రమే కలుగుతుందని తెలియజేయటంతో పాటే మధ్వాచార్య గారు రచించినటువంటి ఈ పుస్తకంలో ఏకముఖి దత్తాత్రేయ ఆరాధనగా వారు నవాక్షరి మంత్రాన్ని గురించి తెలియజేస్తున్నారనమాట. ఆ నవాక్షరి మంత్రం ఏంది అంటే దాం దత్తాత్రేయాయ నమః అంటూ కూడా వారు ఈ పుస్తకంలో రచించున్నారు. అంతేకాకుండా యోగానికి మూలమైనటువంటి దత్తాత్రేయ స్వామి నే అంటూ కూడా తెలియచేస్తూ మధ్వాచార్య సాంప్రదాయంలోని అనేక సాంప్రదాయాలలో హరిదాస సాంప్రదాయం అని ఉందన్నమాట. ఈ హరిదాస సాంప్రదాయంలో అనేకమైనటువంటి ప్రముఖులైనటువంటి మహాత్ములు దత్తాత్రేయ స్వామిని ఆరాధిస్తూ అనేక అభంగాలు కూడా రచించారు. వారిలో ప్రముఖులు మనకి తెలిసినటువంటి వారే మాహిపతి దాస్ అనేటువంటి వారు, వారి వంశంలో వారైనటువంటి కృష్ణదాస్ అనేటువంటి వారు కూడా దత్తాత్రేయ స్వామి మీద అనేక అభంగాలు తెలుగు, మరాఠీ, కన్నడ, ఉర్దూ భాషల్లో రచించున్నారన్నమాట. మరాఠీ, కన్నడ భాషల్లో లభిస్తున్నాయి కానీ ఈ మాహిపతి దాస్ గారు రచించినటువంటి తెలుగువి నేను చాలా కాలంగా వెతుకుతున్నాను, ఎక్కడా కనపడలేదన్నమాట. అలాగే మధ్వాచార్యులు రచించినటువంటి తంత్రసాధ సంగ్రహం అనేటువంటి గ్రంథము వైష్ణవ కర్మకాండ గ్రంథం అయినప్పటికీ దత్తాత్రేయ స్వామిని హరిస్వరూపంగా చూపిస్తోంది. మధ్వాచార్య ఈ రచించినటువంటి ఈ గ్రంథంలో దత్తాత్రేయుడు విష్ణువు, హరి యొక్క ప్రధాన రూపాలుగా తెలియచేయటమే కాకుండా వారు రచించినటువంటి కర్మకాండలలో కలశ స్థాపనలో భగవంతుణ్ణి ఆహ్వానం చేసేటప్పుడు, ప్రతిష్ఠ చేసేటప్పుడు, సంకల్ప ఆహ్వాన న్యాస విధులు చేసేటప్పుడు కూడా విభిన్న సాక్షాత్కార రూపాలను అన్ని ఆహ్వానించాలి. కాబట్టి అందులో ప్రత్యేకమైనటువంటి పవిత్ర రూపమైనటువంటి వారు కలశ పూజలో దత్తాత్రేయ స్వామి ఆహ్వానానికి కలశ పూజలో దేవతల పేర్లు వారు వ్యాస మహర్షి, దత్తాత్రేయ స్వామి, హంసమూర్తి, నారాయణ ఈ నలుగురు దేవతల కింద వారు కలశంలోకి ఆహ్వానించడం జరుగుతుందన్నమాట. వీరందరినీ విష్ణు యొక్క రూపాలుగా భావించి కలశారాధన చేస్తారు. అలాగే దత్తాత్రేయ స్వామి పరమగురువు విష్ణుమూర్తిగా కలశాన్ని శుద్ధి చేసేటప్పుడు జ్ఞాన ప్రబోధం కలిగినటువంటి దైవిక శక్తిగా ఆహ్వానించడం జరుగుతుందన్నమాట.
ఇలా మధ్వాచార్య సాంప్రదాయంలో దత్తాత్రేయ స్వామిని మహాగురువుగా అంటే పరమాచార్యగా, జ్ఞానరూప అవతారునిగా కూడా వేదాంత తత్వాన్ని గ్రహింపచేసేటువంటి ఆచార్య స్వరూపంగా తెలియజేశారు. అలాగే ఇంకా అనేక విషయాలు దత్తాత్రేయ స్వామి మీద మనం కొత్త కొత్త విషయాలు స్మరించుకుంటూనే ఉన్నాము. అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని 10 మందికి తెలియచేయండి ఈ వీడియోని. దత్తార్పణమస్తు.